Praise the Lord. ప్రవేశనామంలో మీ అందరికి కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క వాక్య అంశము ఏంటి అంటే దేవుని ఆజ్ఞ సేవకులకు అదేవిధంగా విశ్వాసులకు. దేవుని ఆజ్ఞ సేవకులకు విశ్వాసకులకు. వాక్య భాగము మనము చూసినట్లయితే రెండవ తిమోతికి రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము రెండు మూడవ వచనాలు మనము చూద్దాము. వాక్యమును ప్రకటించుము, సమయమందును అసమయమందును ప్రయాసపడము, సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉపదేశించుచు ఖండించు ఖండించుము, గద్దించుము, బుద్ధి చెప్పుము అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. వాక్యమును ప్రకటించుటకు వాక్యమును ప్రకటించుటకు ఇక్కడ దేవుని యొక్క ఆజ్ఞ సేవకులకు అదేవిధంగా విశ్వాసకులకు ఇద్దరికీ కూడా దేవుడిచ్చేటువంటి ఆజ్ఞ. వాక్యమును ప్రకటించాలి సమయమందు అదేవిధంగా అసమయమందు, సమయమందు అసమయమందు ప్రయాసపడమంటున్నాడు దేవుడు. వాక్యాన్ని ప్రకటించుట కొరకు ప్రయాసపడమని వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. సంపూర్ణమైన దీర్ఘశాంతముతో, సంపూర్ణమైనటువంటి దీర్ఘశాంతంతో ఉపదేశించమని వాక్యము సెలవిస్తుంది. అంత మాత్రమే కాకుండా ఖండించుము, గద్దించుము, బుద్ధి చెప్పుము అంటుంది వాక్యము. వాక్యము ప్రకటించుట కొరకు మనము వాక్యాన్ని సమయమందు అసమయమందు ప్రకటించాలి. అదేవిధంగా వాక్యాన్ని ప్రకటించుట కొరకు మనము ప్రయాసపడాలి. సంపూర్ణమైనటువంటి ఉద్దేశంతో మనము వాక్యాన్ని ప్రకటించాలి, ఖండించాలి, గద్దించాలి, బుద్ధి చెప్పాలి అని వాక్యము సెలవిస్తుంది. అంత మాత్రమే కాకుండా ఎందుకనగా జనులు హితబోధను సహింపక దురద చెవులు కలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకొని అని వాక్యము సెలవిస్తుంది. ఎందుకు మనము ఖండించి గద్దించి బుద్ధి చెప్పమని దేవుని యొక్క ఆజ్ఞ ఇస్తున్నాడు అంటే ఇక్కడ జనులు హితబోధను ఇక్కడ సహింపక అంటున్నాడు దేవుడు. మంచి బోధను సహింపక వారు దురద చెవులు కలవారై తమ యొక్క స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను, తమ యొక్క సొంత ఆలోచనలకు, సొంత దురాశల కొరకు అనుకూలమైనటువంటి బోధకులను తమ కొరకు పోగు చేసుకొనిరి అని వాక్యము సెలవిస్తుంది. జనులు తమ యొక్క ఇక మంచి బోధను సహించక వారి యొక్క దురద చెవులు కలవారు వారు కనుక వారి యొక్క సొంత దురాలోచనతో వారికి అనుకూలమైనటువంటి సేవకులను వారు వారి కొరకు పోగు చేసుకుంటారని వాక్యము సెలవిస్తుంది. కనుక మనము సమయమందు అసమయమందు వాక్యాన్ని ప్రకటించాలి. అంత మాత్రమే కాకుండా ప్రయాసపడాలి. సంపూర్ణమైన ఉద్దేశంతో మనము ఖండించుచు గద్దించుచు బుద్ధి చెప్పుచు వాక్యము బోధించాలని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అదేవిధంగా యాకోబు పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం కూడా మనము చూసినట్లయితే, అందుచేత సమస్త కల్మషము విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపట నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడని వాక్యము సెలవిస్తుంది. సమస్తమైనటువంటి కల్మషమును, విర్రవీగుచున్నటువంటి దుష్టత్వమును మానాలని దేవుని యొక్క ఆజ్ఞ విశ్వాసులకు, సేవకులకు ఇద్దరికి కూడా ఇక్కడ తెలియజేస్తుంది. సమస్తమైనటువంటి దుష్టత్వమును, అదేవిధంగా కల్మషమును, విర్రవీగుచున్న దుష్టత్వమును, కల్మషమును మాని లోపల నాటబడిన ఆత్మలను ఆత్మలను రక్షించుటకు శక్తి గల వాక్యమును సాత్వికంతో అంగీకరించుడని వాక్యము సెలవిస్తుంది. దేవుని యొక్క వాక్యమును ఆత్మల రక్షణ కొరకై సంపూర్ణమైనటువంటి సాత్వికంతో మనము అంగీకరించేటువంటి వారంగా ఉండాలని దేవుని యొక్క ఆజ్ఞ అయి ఉంటుంది. వాక్యాన్ని మనము ప్రకటించాలి సంపూర్ణమైన ఉద్దేశంతో, ఖండించుచు గద్దించుచు బుద్ధి చెప్పుచు వాక్యం కొరకు ప్రయాసపడాలి, సమయమందు అసమయమందు. అదేవిధంగా జనులు వారి యొక్క హితం బోధ, మంచి బోధను సహింపక వారి కొరకు వారి కొరకు వారి సొంత దురాలోచన చేత సేవకులను బోధకులను తమ కొరకు పోగు చేసుకుంటారు కనుక మనము ఆ విధంగా బోధించాలని వాక్యము సెలవిస్తుంది. అంత మాత్రమే కాకుండా కల్మషమును దుష్టత్వమును మాని ఆత్మల రక్షణ కొరకై శక్తి కలిగినటువంటి వాక్యంను సాత్వికంతో మనము అంగీకరించాలని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మన హృదయంలో మన హృదయంలో పాపము ఉన్నప్పుడు, మన హృదయము కఠినమైనప్పుడు, మన హృదయము గర్వంతో ఉన్నప్పుడు, మన హృదయంలో పాపం ఉన్నప్పుడు, మన హృదయము కఠినమైనప్పుడు, మన హృదయము గర్వంతో ఉన్నప్పుడు దేవుని యొక్క వాక్యము దేవుని యొక్క వాక్యము మనకు గుచ్చినట్లుగా ఉంటుంది. దేవుని యొక్క వాక్యం మనకి గుచ్చినట్లుగా ఉంటుంది. అదేవిధంగా గద్దించినట్లుగా కూడా ఉంటుంది. అంత మాత్రమే కాకుండా గాయపరిచినట్లుగా కూడా ఉంటుంది. మనల్ని గురించే, కేవలము నిన్ను గురించే వారు మాట్లాడుతున్నట్టుగా చెప్పినట్లుగా కూడా ఉంటుంది. మన హృదయము పాపంతో నిండి ఉన్నప్పుడు, మన హృదయము కఠినమైనప్పుడు, మన హృదయము గర్వంతో నిండి ఉన్నప్పుడు.
దేవుని యొక్క వాక్యము మనల్ని గురించి మాత్రమే గుచ్చినట్లుగా ఉంటుంది, గద్దించినట్లుగా ఉంటుంది, గాయపరిచినట్లుగా ఉంటుంది, మన కొరకు మాత్రమే చెప్పినట్లుగా ఉంటుంది. అదేవిధంగా ఎవరైనా ప్రార్థించినా కూడా ఎవరైనా ప్రార్థించినా కూడా మన గురించి మాత్రమే ప్రార్థించినట్లుగా ఉంటుంది, కేవలము మన గురించి మాత్రమే ప్రార్థించినట్లుగా ఉంటుంది. ఈ యొక్క చర్య అంతా కూడా సాతానుకు సంబంధించినటువంటి చర్య అయి ఉంటుంది. కనుక వాక్యమును మనము సాత్వికంతో అంగీకరించాలి. వాక్యమును మనము సాత్వికంతో ఎప్పుడైతే అంగీకరిస్తామో మనలో ఉన్నటువంటి విర్రవీగుచున్నటువంటి దుష్టత్వమును, కల్మషమును తీసివేసి మన యొక్క ఆత్మల రక్షణ కొరకై దేవుని యొక్క వాక్యమును మనం ఎప్పుడైతే సాత్వికంతో అంగీకరిస్తామో అప్పుడు మనలో వాక్యము కేవలము మన కోసము మాత్రమే చెప్పినట్లుగా ఉంటుంది. మనలో ఉన్నటువంటి గర్వము, అదేవిధంగా మనలో ఉన్నటువంటి పాపము, మనలో ఉన్నటువంటి కఠినము అంతా కూడా ఇదంతా కూడా సాతాను చర్య అయి ఉంటుంది. కనుక దేవుని యొక్క వాక్యాన్ని మనము సాత్వికంతో అంగీకరించాలని దేవుని యొక్క ఆజ్ఞ అయి ఉంటుంది. మనం రోమా పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఏడవ వచనము చూసినట్లయితే, ఏలయనగా శరీరానుసారమైన మనసు దేవునికి విరోధమై ఉన్నది, అది దేవుని ధర్మశాస్త్రమునకు లోబడదు, ఎంత మాత్రమును లోబడ నేరదు అని వాక్యము సెలవిస్తుంది. శరీరానుసారమైనటువంటి మనసు దేవునికి విరోధమైనది అని వాక్యము సెలవిస్తుంది. శరీరానుసారమైనటువంటి మనసు దేవునికి విరోధమైనది, అది ధర్మశాస్త్రమునకు లోబడదు, ఎంత మాత్రమును లోబడ నేరదు అని వాక్యము సెలవిస్తుంది. కనుక శరీరానుసారమైనటువంటి మనస్సును కాకుండా ఆత్మానుసారమైనటువంటి మనస్సును మనము కలిగి జీవించాలి. శరీరానుసారమైన మనస్సు కాదు, కానీ ఆత్మానుసారమైనటువంటి మనస్సును మనము కలిగి జీవించవలసిన వారమై ఉంటున్నాము. మన యొక్క హృదయము నిర్మలంగాను, పరిశుద్ధంగాను, తగ్గింపుతోనూ, అదేవిధంగా సాత్వికముతోనూ ఉన్నట్లయితే వింటున్నటువంటి ప్రతి వాక్యము కూడా మన హృదయము మన యొక్క హృదయము ఎప్పుడైతే నిర్మలంగా, అదేవిధంగా పరిశుద్ధంగా, తగ్గింపుతో, సాత్వికంతో ఉన్నట్లయితే వింటున్నటువంటి వాక్యము వింటున్నటువంటి వాక్యము నిన్ను మృదువుగా తాకినట్లుగా ఉంటుంది, మనల్ని మృదువుగా తాకినట్లుగా ఉంటుంది, మన హృదయానికి ఆనందాన్ని, సంతోషాన్ని కూడా ఇస్తుంది. మన యొక్క హృదయానికి ఆనందాన్ని, సంతోషాన్ని కూడా ఇస్తుంది. అదేవిధంగా ఆదరించినట్లుగా కూడా ఉంటుంది, మన కన్నీటిని తుడుస్తున్నట్లుగా కూడా ఉంటుంది. ఎప్పుడైతే మన హృదయము మన హృదయము నిర్మలంగా, పరిశుద్ధంగా, తగ్గింపుతో, సాత్వికంతో ఉండి మనము వాక్యము విన్నట్లయితే, మనము వాక్యము విన్నట్లయితే వాక్యము మనకి మృదువుగా తాకినట్లుగా ఉంటుంది. అంత మాత్రమే కాకుండా వాక్యము మనకి ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తుంది. అదేవిధంగా వాక్యము మనల్ని ఆదరిస్తున్నట్లుగా ఉంటుంది. వాక్యము మన యొక్క కన్నిటిని తుడుస్తున్నట్లుగా కూడా ఉంటుంది. అని ఎంతో సంతోషాన్ని, ఆనందాన్ని కలిగిస్తుంది. కనుక ఆత్మానుసారమైనటువంటి మనస్సును మనము కలిగి దేవుని యొక్క వాక్యంను వినేటువంటి వారమై ఉండాలి అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. అదేవిధంగా మంచి నేల అనగా మంచి హృదయమై ఉంటుంది. మంచి హృదయము అనగా పాపము లేనటువంటి హృదయమై ఉంటుంది. మంచి నేల అంటే మంచి హృదయము, మంచి హృదయము అంటే పాపము లేనటువంటి హృదయమై ఉంటుంది. వాక్య భాగము సెలవిస్తుంది. లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము పదిహేనవ వచనంలో మంచి నేల నుండి విత్తనమును పోలిన వారెవరనగా యోగ్యమైన మంచి మనసుతో వాక్యము విని దానిని అవలంబించి ఓపికతో ఫలించుదురని వాక్యము సెలవిస్తుంది. కనుక మంచి నేలను పడినటువంటి విత్తనము వలె మనము ఉండాలి. యోగ్యమైన మంచి మనసుతో వాక్యాన్ని విని దాన్ని వాక్యానుసారంగా మనము అవలంబిస్తూ ఫలించేటువంటి వారంగా ఉండాలని దేవుని యొక్క వాక్యము మనకి సెలవిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుని యొక్క ఆజ్ఞ సేవకులకు, విశ్వాసకులకు ఇద్దరికి కూడా ఇక్కడ ఇస్తున్నాడు. వాక్యము చెప్పుటకు మనము ప్రయాసపడాలి. సమయమందు అసమయమందు సంపూర్ణమైన ఉద్దేశంతో దేవుని యొక్క వాక్యాన్ని మనము బోధించేటువంటి వారంగా ఉండాలి. అదేవిధంగా ఖండించుచు, గద్దించుచు, బుద్ధి చెప్పుచు ఉండాలి. ఎందుకు అంటే మంచి బోధను సహింపనటువంటి వారు, దుర్వ దురద చెవులు కలిగినటువంటి వారు, వారి యొక్క సొంత దురాలోచన చేత బోధకులను తమ కొరకు పోగు చేసుకుంటారు. కనుక గద్దించుచు, ఖండించుచు బుద్ధి చెప్పుమని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అంత మాత్రమే కాకుండా విర్రవీగుచున్నటువంటి మన యొక్క ఆ యొక్క దుర్ దుష్ట ఆత్మను, దురాత్మను, దుష్టత్వమును, అదేవిధంగా కల్మషమును మనము తీసివేసి మన యొక్క ఆత్మల రక్షణ కొరకై సాత్వికమైనటువంటి ఆత్మను, ఆ వాక్యమును మనము అంగీకరించేటువంటి వారంగా ఉండాలి. శరీరానుసారమైనటువంటి మనసు దేవునికి విరోధమైందని వాక్యము సెలవిస్తుంది. కనుక వారు ధర్మశాస్త్రానికి ఎంత మాత్రం కూడా లోబడరు అని వాక్యము సెలవిస్తుంది. కనుక మంచి నేలను పడినటువంటి విత్తనము వలె యోగ్యమైనటువంటి మనస్సు కలిగి వాక్యాన్ని అవలంబిస్తూ ఫలించేటువంటి వారంగా ఉండాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఇలాంటి మనస్సు మనము కలిగి దేవుని యొక్క సన్నిధానంలో మన యొక్క హృదయాన్ని నిర్మలంగా, అదేవిధంగా పరిశుద్ధంగా, తగ్గింపుతో, సాత్వికంతో ఉంచుకొని ఎప్పుడైతే వాక్యము వింటామో వాక్యము మనకు మృదువుగా తాకినట్లుగా ఉంటుంది. అది మనకు ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తుంది. అదేవిధంగా మన కన్నీటిని తుడిచినట్లుగా ఉంటుంది, మన మనసుకు ఆనందాన్ని కలగచేస్తుంది. కనుక ఈ విధంగా మనందరం కూడా జీవించుటకు ఇష్టపడదాము. దేవుని యొక్క ఆజ్ఞను పాటించేటువంటి వారంగా ఉంటూ ప్రభు యొక్క సన్నిధానంలో దేవుని యొక్క వాక్యమును మనము సాత్వికంతో అంగీకరించి దేవుని ఇష్టానుసారంగా ఈ లోకంలో జీవిద్దాము. ఇట్టి వాక్యాన్ని దేవుడు మనందరి హృదయంలో ఫలింపచేయును గాక. ఆమేన్.